Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నా దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్లో చాలా టిప్స్ అయితే వస్తాయి, ఎక్కువగా రెసిపీస్ తక్కువ కదా. ఈరోజు ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం చేస్తున్నానంటే prasadam burelu, గోధుమ రవ్వతో prasadam burelu చేస్తారు కదా, చాలా easy వేలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీటి కోసం ముందుగా ప్యాన్ పెట్టి టూ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. ఆ తర్వాత వన్ కప్ వరకు గోధుమ రవ్వని వేసుకోండి. ఇలా గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని గోధుమ రవ్వని ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ ఈవెన్గా గోధుమ రవ్వ మొత్తం వేగేంత వరకు వేయించుకోండి. వేగింది అని ఎలా తెలుస్తుందంటే మనం నెయ్యిని వేసాం కదా, నెయ్యి అనేది సువాసన వస్తుంది. అలా వస్తే గోధుమ రవ్వ అనేది పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇలా వేగిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలో మరలా వన్ కప్ గోధుమ రవ్వకి టూ కప్స్ వాటర్ని అయితే వేసుకోండి. ఇలా పక్కా కొలతలతో వేసుకున్నామంటే ఏ రెసిపీ చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే వాటర్ని బాగా మరిగించండి. వాటర్ అనేవి తెర్లుతూ ఉండేటప్పుడు ఆల్రెడీ వేయించుకుని పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వ, వాటిని గరిటతో కలుపుకుంటూ ఈ రవ్వని వేసుకోండి. ఇలా వేయడం వల్ల గోధుమ రవ్వ అనేది వాటర్లో ముద్ద కాకుండా ఉంటుంది. డైరెక్ట్గా వేసేసారంటే మొత్తం ముద్దలా అయిపోతుంది, ఉండలు ఉండలుగా కట్టేస్తాయి. కలుపుకుంటూ వేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఉడికించండి. మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించారంటే ఈ వాటర్ గోధుమ రవ్వ అనేవి దగ్గర పడిపోతుంది. చాలా తక్కువ టైంలోనే ఇది ఉడికిపోతుంది. ఇది ఉడికిన టైంలో ఇందులోనే అదే కప్తో వన్ కప్ వరకు షుగర్ని వేసుకోండి. sweet తక్కువగా తిన్న వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకోండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా sweet ఉండాలి అంటే వన్ కప్ వేసుకోండి. sweet బాగా ఎక్కువ ఉండాలి అంటే ఒకటి ముప్పావు కప్పు వరకు వేసుకోండి. షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే ఈ షుగర్ అనేది కరిగి మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇది కూడా ఎక్కువ టైం పట్టదు, మహా అయితే ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఈ prasadam burelu చేసేటప్పుడు కామన్గా చేయవలసింది ఏంటంటే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. గోధుమ రవ్వ వేయించేటప్పుడు వాటర్లో గోధుమ రవ్వ వేసిన తర్వాత పంచదార వేసిన తర్వాత కంటిన్యూస్గా మనం కలుపుతూ వీటిని చేసుకోవాలి. లేదంటే ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. మనం బూరెలు చుట్టేటప్పుడు కరెక్ట్గా అది బూర అనేది రాదు. ఉండలు ఉండలుగా ఉండేటప్పుడు బూర ఎలా వస్తుంది మీరే చెప్పండి. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు టూ టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. అలాగే ఇప్పుడే యాలకుల పొడిని కూడా వేసుకోండి. ప్రజెంట్ మా ఇంట్లో యాలకులు లేవు, అందుకే నేను ఆ పొడిని వేయట్లేదు. తప్పకుండా యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అనేవి పౌడర్ చేసి వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి కూర వేసుకోవచ్చు. ఈ టైంలోనే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది గోరువెచ్చగా అయినంత వరకు విడిచిపెట్టేయాలి. ఎందుకంటే వేడిగా ఉండేటప్పుడు ఉండలు చుట్టడం కష్టం అవుతుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా అయినంత వరకు వీటిని అయితే కంప్లీట్గా విడిచిపెట్టేయండి. ఇలా కడాయిలోనే విడిచిపెట్టేయచ్చు, ప్లేట్లో కూడా ట్రాన్స్ఫర్ చేసి విడిచిపెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ప్లేట్లోకి వాటిని వేసుకొని మరలా అందులోనే బూరెలను కూడా చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత గోరువెచ్చగా అయింది. ఇప్పుడు గోరువెచ్చగా అయ్యేటప్పుడు కొద్దిగా చేతిని తడి చేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోండి. ఇలా అన్నీ చుట్టుకున్న తర్వాత బూరెలు వేయడానికి మినపరుబ్బు పూర్ణం చేసుకోవచ్చు, లేదంటే మైదా పిండితో కూడా పూర్ణం చేసుకోవచ్చు. కానీ నేను ఏమీ పూర్ణం ఏమీ కలపకుండా డైరెక్ట్ అయితే వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇష్టం, మీకు పూర్ణం కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే నాలా డైరెక్ట్ కూడా వేయించుకోవచ్చు. పెనాన్ని పెట్టి ఆయిల్ని వేసి హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ అయినంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని బూరెలు వేసి వేయించుకోండి. బూరెలు వేయించే టైంలో మాత్రం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. అప్పుడే బూరెలు అనేవి ఈవెన్గా మంచి కలర్లో అయితే వేగుతాయి. మధ్య మధ్యలో తిరగవేసుకుంటూ అంటే కదుపుకుంటూ వేయించుకోండి. పైన కింద వేగాలి కాబట్టి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయితే ఇవి వస్తాయి. వీడియోలో చూపించేటట్టు ఈ కలర్లో వచ్చేటప్పుడు మనం బూరెని బయటకు తీసేయడమే. చూసారా ఎంత నీట్గా వేగిందో. ఇలా కలర్ఫుల్గా బూరె కనిపించేటప్పుడు వీటిని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. అన్ని బూరెలు ఇలానే వేయించుకోండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. నేను సెకండ్ రౌండ్ కూడా వేయించుకుంటున్నానండి. అంతేనండి, మనకు చాలా simple గా చాలా easy గా గోధుమ నూకతో ప్రసాదం బూరెలు అయితే రెడీ అయిపోయాయి. sweet తినాలి అనిపించేటప్పుడు ఈ రెసిపీని అయితే చాలా easy గా చేసుకోవచ్చు ఇంట్లోనే. తక్కువ టైంలో sweet రెడీ అయిపోవాలి, టేస్టీగా ఉండాలి, అందరూ ఇంట్లో వాళ్ళందరూ సంతృప్తిగా తినాలి, ఇష్టంగా తినాలి అంటే ఈ sweet చేసి పెట్టండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందన్నది నాకు తెలియచేయండి. Thank you for watching this video.